ఇప్పుడు చెప్పేటువంటి 5 అంశాలు ముఖ్యంగా ఒక తరగతి గదిలో ఒక టీచర్ కానీ ఒక లెక్చరర్ కానీ తాను ఎంటర్ అవుతున్నాడంటే విద్యార్థుల లోపల ఆ కుతూహలం, ఈ రోజు మా టీచర్, ఈరోజు మా లెక్చరర్ మాకు ఇచ్చేటువంటి సమాచారము లేదా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనేటువంటి విషయం పిల్లల లోపల ఎంథూసియాజం తీసుకురావడం కోసం అన్నట్టుగా ఉండాలి. సో మరి ఆ విధంగా ఉండేందుకు మనం మన టీచర్స్కి అంటే మన గురువులకి ఇచ్చేటువంటి 5 అంశాలు ఏంటి, ఆ చిట్కాలు ఏంటివి అంటే ఇది కూడా ఒక పంచసూత్రం మీకు కూడా. సో ఏంటి 5 అంశాలు అన్నట్టుగా మనం గమనించినట్లయితే మొట్టమొదటి సూత్రం ఏంటంటే ఒక విద్యార్థి మనం తరగతి గదిలోకి ఎంటర్ అవుతున్నామంటే ఆ విద్యార్థి యొక్క మానసిక స్థితిగతులు, అంటే తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క మానసిక స్థితిగతులు కూడా ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ముందే అర్థం చేసుకొని తరగతి గదిలోకి ఎంటర్ కావాలి. మీరు చూస్తున్నారు ఆఫ్టర్ కరోనా తర్వాత చాలా మంది విద్యార్థుల లోపల అసలు గురువు అనేటువంటి పదానికి అర్థమే తెలియకుండా, అసలు గురువు అంటేనే అసలు ఏంటి అనే విషయానికి తెలియకుండా, అంటే దాని యొక్క మీనింగ్ తెలియకుండా విద్యార్థులు అనే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం చాలా రకాల సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ సంఘటన కారణం ఏంటంటే ఆ విద్యార్థులకు ఉన్నటువంటి మానసిక స్థితి. సో ఆ మానసిక స్థితిని మనం ఏం చేయాలి అంటే మీరు ఒక లెసన్ చెప్పడం కంటే ముందే ఒక చాప్టర్ మీద ఎంతైతే విషయ పరిజ్ఞానాన్ని సంపాదించుకుంటారో, సో ఆ సంపాదించుకున్న విషయ పరిజ్ఞానాన్ని మనం ముందున్నటువంటి విద్యార్థులందరికీ తెలియజేయాలంటే ఆ అంశం ఏ విధంగా వాళ్ళకి రీచ్ కావాలనో ఆ విధంగా రీచ్ అయ్యే విధంగా మనం ప్రిపరేషన్ చేయాలి. సో అందులో ముఖ్యంగా ఆ విద్యార్థి యొక్క మానసిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనే విషయం తెలుసుకుని కనుక మనం బిహేవ్ చేసినట్లయితే 100కి 200% అక్కడ విద్యార్థి క్లాస్ వినేటువంటి మూడ్లో లేరు, అయినా నేను ఈరోజు టాపిక్ తీసుకున్నా చెప్పాలి, 100కి 200% వాళ్ళకి నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేకపోతే నాకు సబ్జెక్ట్ అనేది పెండింగ్లో పడిపోతుంది అని చెప్పేసి మనం చూస్తున్నట్లయితే అక్కడ విద్యార్థుల యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే ఈ రోజు క్లాస్ అనేది నాకు కొంచెం ఇంట్రెస్ట్ లేదు, అంటే వాళ్ళ స్థితిగతులు మానసిక స్థితి ఎట్లుందంటే క్లాస్లో ఇంట్రెస్ట్ లేదు. సో ఆ క్లాస్ని ఇంట్రెస్టింగ్గా చెప్పే ప్రయత్నం చేసేటంలో మనం కనుక విఫలమైతే, అంటే వారి యొక్క మానసిక స్థితిగతులు కనుక వేరే రకంగా ఉండాలి, ఇంట్రెస్టింగ్గా లేకపోతే ఆ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసే పని చేయాలి తప్ప ఈ రోజు నేను చెప్పాల్సిన లెసన్ నేను చెప్పేసి వెళ్ళిపోతా ఏదేమైనా సరే అనుకున్నారు అనుకోండి, సో విద్యార్థులు మనకు కనెక్ట్ కారు. కాబట్టి ఫస్ట్ మన తరగతి గదులు ఎంటర్ కాగానే విద్యార్థులందరినీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే వారి యొక్క స్థితిగతులు, మానసిక స్థితిగతి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ముందే అండర్ ఎస్టిమేట్ చేసుకోకుండా ఎస్టిమేట్ చేసుకొని ముందే వెళ్ళి వాళ్ళని మనం కంట్రోల్లో చేసుకోవాలి. సో అదేవిధంగా రెండో పాయింట్, మనం ఏదైతే అంశాన్ని మనం వాళ్ళకి బోధిస్తున్నామో వాటిని ఆసక్తికరంగా మార్చాలి. సో మరి ఆసక్తికరంగా ఎట్లా మారుస్తాం? ఉదాహరణకి విద్యను ఆసక్తికరంగా చూసినట్లయితే అంటే ఏ విధంగా చెప్తామంటే ఒక టాపిక్ ఉంది, ఆ టాపిక్ కనుక మనం ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం వాళ్ళకి ఎలా అనిపించాలి అంటే ఈ టాపిక్ కనుక ఇప్పుడు మన టీచర్ చెప్పినంత బాగా ఇంక ఎవ్వరు చెప్పలేరు అనేటువంటి విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మనం చెప్పాలి. ఒక టాపిక్ మీరు చెప్తున్నారంటే ఈ టాపిక్ని ఒక 10 సంవత్సరాల తర్వాత వింటే అప్పట్లో మా టీచర్ మాకు చెప్పినటువంటి విధానం, వారు మాకు కల్పించినటువంటి ఆసక్తి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని 10 years తర్వాత కూడా విద్యార్థులు గుర్తు చేసుకుంటే వాళ్ళకి ఎప్పటికీ వాళ్ళ మైండ్లో ఆ విధంగా ఉండిపోయేటట్టుగా మనం ఆ విధంగా ప్లానింగ్ చేయాలి, లెసన్ ప్లాన్. సో విద్యార్థుల యొక్క విద్యను వాళ్ళకి ఆసక్తికరంగా అర్థమయ్యే విధంగా మార్చాలి. మరి దానికి మనకి ఎన్నో రకాల ఇన్పుట్స్ దొరుకుతున్నాయి. ఇప్పుడు మీరు TLMs use చేస్తూ ఉంటారు, టీచింగ్ లెర్నింగ్ మెథడ్స్ యూజ్ చేసుకుంటూ విద్యార్థులకు విద్యను బోధిస్తూ ఉంటారు. అంటే ఆసక్తి అంటే ఆ లెసన్ చెప్తున్నప్పుడు వాళ్ళ లోపల కనిపించేటువంటి ఆసక్తి ఎలా ఉండాలంటే అరే అబ్బా ఏం చెప్తున్నారా సార్, ఇలా అసలు ఎవరు చెప్పరు అన్నట్టుగా వాళ్ళ లోపల ఒక ఆసక్తిని మనం క్రియేట్ చేసి చెప్పే విధంగా మనం ప్రయత్నం చేస్తే మనం ఇందులో సక్సెస్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది. మన రెండో పాయింట్. సో ఈ మూడో పాయింట్ మనకి ఏంటంటే ముఖ్యంగా తరగతి గదిలో మనం చూస్తున్నాం 90% ఆఫ్టర్ కరోనా తర్వాత విద్యార్థుల డిసిప్లిన్ అనేది వెళ్ళిపోయింది. ముఖ్యంగా తిరుగుబాటు చేసేటువంటి విద్యార్థుల సంఖ్య మన తరగతి గదిలో ఎక్కువ మంది కనబడతా ఉన్నారు. అంటే నేను అందరినీ అనడం లేదు, ప్రతి విద్యార్థి ఆ విధంగానే ఉన్నారని అనట్లేదు, బట్ తరగతి గదిలో కొంతమంది విద్యార్థులు టీచర్స్కి అదేవిధంగా లెక్చరర్స్కి రివర్స్ మాట్లాడేటువంటి విద్యార్థులు ఉంటారు. సో అలాంటి విద్యార్థులు కూడా మనము నెమ్మదిగా మనం చెప్పేటువంటి విషయాలు అర్థమయ్యేటట్టుగా మనం ప్రభావం చేయాలి. అంటే ఒక స్టూడెంట్ ఉన్నాడు, ఎప్పుడు నెగిటివ్గానే ఉంటాడు వాడు, మన ఆలోచన విధానం ఎప్పుడు నెగిటివ్గా ఉంటుంది, మనం కనబడితే ఎప్పుడు ఏదో విధంగా ఫైటింగ్ చేద్దాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి విద్యార్థి కూడా మన ప్రవర్తనను మనం అర్థం చేసుకొని వాని మీద మన ప్రభావం చూపించాలి. అది ఫిజికల్గా వాడిని దండించో లేకపోతే మెంటల్గా వాని మీద తిడుతూ దాన్ని మొత్తం ఒక రకంగా మార్చడం కోసం కాకుండా ఆ విద్యార్థిని మనము మన కంట్రోల్లోకి తీసుకొచ్చుకోవాలి. అంటే మీరు ఏదైతే విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నారో ఆ తెలియజేసేటువంటి విషయము, దాని యొక్క అర్థము, దాని యొక్క విజ్ఞానము, తర్వాత ఫ్యూచర్ దానికి దొరికేటువంటి అసలు దాని యొక్క లాభం ఏంటిది అనే విషయము ఒక నార్మల్గా చదివేటువంటి విద్యార్థికి మనం చెప్పినా చెప్పకపోయినా వాడు అర్థం చేసుకోగలుగుతాడు, ఆ స్టూడెంట్ అర్థం చేసుకోగలుగుతాడు. కానీ తిరుగుబాటు చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి విద్యార్థులు అది అర్థం చేసుకోలేరు. కాబట్టి దాని యొక్క ఇంపార్టెన్స్ తెలియజేసేటువంటి విషయాన్ని ఆ విద్యార్థులు తెలియజేయడం కోసం మనం ఏం చేయాలి, ఆ విద్యార్థులు కూడా మన తరగతి గదిలో క్లాసెస్ వినాలి అంటే ఎలాంటి మెథడ్స్ మనం వాడితే ఆ పిల్లలు కూడా మనకు అందరి పిల్లల్లా కూర్చొని మనతో పాటు తిరుగుబాటు అనేది క్లాస్లో తిరుగుబాటు చేయకుండా జాగ్రత్తగా మన లెసన్స్ వినేటట్టుగా మనం అట్రాక్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. సో అది మన మూడో పాయింట్. సో నాలుగో పాయింట్ వచ్చేసి మనకి ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని మనము అభ్యసించాలి. సో వాళ్ళ పిల్లలు టెక్నాలజీని వాడి ఏ విధంగా అయితే వాళ్ళు అప్డేట్ అవుతున్నారో, సో మనము ఒక 15 సంవత్సరాల క్రితం టీచర్ ఉద్యోగం సంపాదించో లెక్చరర్ ఉద్యోగం సంపాదించో మనం అక్కడే ఆగిపోతే, అఫ్ కోర్స్ గవర్నమెంట్ చాలా ఇనిషియేషన్స్ తీసుకొని ప్రతి సంవత్సరం ప్రతి విద్యా సంవత్సరం బిగినింగ్ లోనే మనకి ఎన్నో రకాల కొత్త కొత్త విషయ పరిజ్ఞానాన్ని తెలియజేస్తూ అందరికంటే ముందు అప్డేట్ చేస్తున్నటువంటి ట్రైనింగ్ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి. దాంట్లో మనం ఎలాంటి విషయంలో మనము తగ్గాల్సిన అవసరం లేదు. బట్ సో ఇప్పుడు ఒక విద్యార్థి పాయింట్ ఆఫ్ చూసినట్లయితే వాడు ఒక విద్యార్థి అనేవాడు ఏ రేంజ్ లో అప్డేట్ అవుతున్నాడో, సో మన టీచర్ అనే వాళ్ళు కూడా అంతే రేంజ్ లో అప్డేట్ కావాలి. కొంతమంది విద్య బోధించేటువంటి గురువులు పాతకాలం పద్ధతులు ఫాలో అవుతూ ఉంటారు. అంటే మా కాలంలో మేము చదువుకున్నప్పుడు విద్యను ఈ విధంగా బోధించారు మా గురువులు, సో మేము ఈ విధంగా నేర్చుకున్నాం కాబట్టి మీరు కూడా అదే విధంగా నేర్చుకోండి అంటే మన కాలంలో టెక్నాలజీ ఇంత డెవలప్మెంట్ కాలేదు, మన కాలంలో ఇంత మనము అన్ని ఫోన్స్ వాడుకుని చదువుకునే విద్యార్థులం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా 99% కాదు 100/100% విద్యార్థులంతా టెక్నాలజీని అలవాటు చేసుకుని సాంకేతికత విషయంలో కొన్ని సందర్భాల్లో మనకంటే ముందు ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారు. సో అలాంటి విద్యార్థులకు కూడా మనకు వాళ్ళకి రేకెత్తించేటువంటి వచ్చేటువంటి ఆలోచనలు కావచ్చు, వాళ్ళకి వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, మనం తిరిగి వాళ్ళకి రిటర్న్ ఇచ్చేటట్టుగా ఉండాలి. ఆ విధంగా ఉండాలంటే సాంకేతిక విద్యను కూడా మనం అభ్యసించుకుని ఉండాలి. ఉదాహరణకి ఒక తరగతి గదిలో ఒక స్లైడ్స్ పెట్టి మనము ఒక విషయాన్ని మనము విద్యార్థులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చేస్తున్నాం అనుకోండి, అందులో ఏ విధంగా ప్రజెంట్ చేయాలి అనే విషయం మీద మనకు అవగాహన లేకుండా ఏదో తయారు చేసిన తీసుకొచ్చిన దాన్ని ఇన్పుట్ ఇచ్చేసాం, మనం ప్లే చేసేసాం, అయిపోయింది అని చెప్పి వచ్చామనుకోండి, చూసేటువంటి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే ఈసారి ఎక్కడో కాపీ పేస్ట్ తీసుకొచ్చి దాన్ని పెట్టిండు, ప్లే చేసి వెళ్ళిపోయాడు అనుకుంటారు.
సో ఆ విధంగా ఉండకూడదు మనం. సో మన విద్య ఎలా ఉండాలంటే ఆ విద్యార్థి కూడా అనిపించాలి, అబ్బా ఆ సార్ దగ్గరికి వెళ్తే ఆ సార్ చెప్పేటువంటి విజ్ఞానం కనుక చూసినట్లయితే, జ్ఞానం కనుక బోధించే విధానంగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే శాస్త్ర సాంకేతిక రంగంలో ఎన్ని రకాల అప్డేట్స్ వస్తున్నాయో అన్ని విషయాల మీద సార్కి పరిజ్ఞానం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం మన విద్యార్థులకు తెలియజేసే విధంగా ఉండాలి. సో అది మనం అన్నట్టుగా శాస్త్ర సాంకేతిక పరంగా వచ్చేటువంటి పరిజ్ఞానాన్ని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మొబైల్ ఫోన్ అనేటువంటి, ఒక సెల్ ఫోన్ అనేటువంటి ఒక ఎలక్ట్రానిక్ పరికరం ఏదైతే ఉందో అది కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి, లేకపోతే 20 రోజులకు ఒకసారి, 1 మంత్కి ఒకసారి తప్పకుండా మనకు ఒక అప్డేట్ అడుగుతుంది, ప్లీజ్ అప్డేట్ మీ అని. అంటే జీవం లేని ఒక ఎలక్ట్రికల్ ఐటమ్ ఏమైనా అప్డేట్ చేయండి అన్నప్పుడు కొన్ని వందల వేల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఉపాధ్యాయునిగా సో మనము ఎంత తొందరగా అప్డేట్ అయితే అంత ఎక్కువగా విద్యార్థులకు మనము కనెక్ట్ అయిపోతూ ఉంటాం. సో ఇప్పుడు ఒక గురువుని మనం సంస్కృతంలో గురువు అంటే చీకటి, గురువు అంటే తొలగించేవాడు అనేటువంటి అర్థంతో మనము ఇవాళ గురువు పొజిషన్లో ఉన్నాం. సో అంత గొప్ప గురువు అనేవాడు తాను కొవ్వొత్తిలా కరుగుతూ ఇతర కొవ్వొత్తులు అంటే విద్యార్థులైనటువంటి కొవ్వొత్తిని వెలిగించడం కోసం తను కాలిపోతూ ఉంటాడు. సో అంత గొప్ప మహానుభావుడు మన గురువు అనేవాడు. సో అలాంటి గురువు అనేవాడు టెక్నాలజీ విషయంలో కావచ్చు, ఇంకేదైనా విషయంలో కావచ్చు, పిల్లల కంటే ముందే అప్డేట్ అనేది అవసరం. సో అప్డేట్ కోసం మనం అంత ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉండాలి. సో అది మనకు నాలుగో పాయింట్. చిట్ట చివరిగా ఐదో అంశము, ఇది మన పంచసూత్రాలు అని చెప్పినటువంటి టాపిక్లో ఇంకా చిట్ట చివరి అంశం మనకు విద్యార్థులను ఎంకరేజ్ చేయడం, అభినందనల ద్వారా విద్యను బోధించడం. సో విద్యార్థుల లోపల ఎంకరేజ్మెంట్ ని చేస్తూ కనుక పిల్లల్ని కనుక మనం లెసన్స్ కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే 100కి 200% ఇప్పుడు మనం చెప్పినటువంటి ఎవరైతే తరగతి గదిలో మనకు రివర్స్ మాట్లాడేటువంటి విద్యార్థులు ఉన్నారో సో అలాంటి విద్యార్థుల లోపల కూడా, అంటే మనకు రివర్స్ మాట్లాడుతూ మనం మాట్లాడిన మాట ప్రతిసారికి మనం తిరుగుబాటు చేసేటువంటి విద్యార్థులు ఉంటారు. అలాంటి విద్యార్థుల లోపల కూడా ఎక్కడో ఒక కోణంలో మంచి అనేది ఉంటుంది. సో ఆ మంచిని కనుక మీరు గ్రహించి ఒక్కసారి ఈ ఎంకరేజ్మెంట్ అనేటువంటి అంశం ద్వారా, అరే బాబు ఇవాళ చేసిన చాలా మంచి పనిరా అని ఆ క్లాస్ టీచర్గా ఆ స్టూడెంట్స్ అందరి ముందు కనుక మనం అలాంటి అబ్బాయిని కనుక మనం ఎంకరేజ్ చేస్తే, నీ దగ్గర చాలా టాలెంట్ ఉందిరా, నువ్వు ఇది జస్ట్ బిగినింగ్ స్టేజ్లో ఉన్నావు, ఇవాళ ఈ పాయింట్ నువ్వు ఏదైతే చేసావో అది 100కి 200% గొప్ప విషయం అని చెప్పేసి కనుక అందరి ముందు కనుక మనం పొగిడితే తప్పకుండా విద్యార్థి లోపల అభినందించారు సార్, నన్ను అందరి ముందు ఎంకరేజ్ చేశారు అనేటువంటి విషయంలో వాళ్ళు ఏమవుతారంటే పిల్లలు కూడా ఇంకోసారి అల్లరి చేసే వాళ్ళు కూడా ఏమవుతారంటే తనకు తెలియకుండానే మెల్లిగా మంచి విద్యార్థులు కలిసిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకున్నటువంటి ఈ 5 అంశాల మీద ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ మనం చెప్పుకున్నాము. సో విద్యార్థులకు వారి యొక్క మానసిక స్థితిగతిని అర్థం చేసుకున్న తరగతులకు ఎంటర్ అయ్యి వాళ్ళకి లెసన్ అనేది టీచ్ చేస్తే తప్పకుండా విద్యార్థులు మనకు కనెక్ట్ అవుతారు. సో రెండో పాయింట్, విద్యను ఆసక్తికరంగా మారుస్తూ చెప్పాలి. అంటే యూట్యూబ్ ఛానల్లో క్లాసులు చెప్తా ఉన్నప్పుడు అలాంటి క్లాసెస్ ని వాళ్ళకి ప్లే చేయడం, లేకపోతే పీపీటీస్ ని ప్రజెంటేషన్ చేయడం, అంటే వాళ్ళకి ఏదో ఒక రకంగా ఆసక్తిని కలిగిస్తూ చెప్పడం, ఇది రెండో పాయింట్. సో మూడో పాయింట్ వచ్చేసి క్లాస్ రూమ్ లో ఎవరైతే మనకు రివర్స్ మాట్లాడే వాళ్ళు ఉన్నారో సో అలాంటి విద్యార్థులను కూడా మన కంట్రోల్కి తీసుకురావడం కోసం వాళ్ళ యొక్క మనని ప్రభావం చేసేటువంటి మాటల ద్వారా మనం పాజిటివ్గా మనం మన లోపల కలుపుకునే ప్రయత్నం చేయాలి. సో అది మనకు మూడో పాయింట్. అదేవిధంగా నాలుగో పాయింట్ వచ్చేసి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పుడు మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అంటే టెక్నాలజీలో ఎప్పుడు మనం ముందుండే ప్రయత్నం చేయాలి తప్ప యాజ్ ఎ టీచర్గా, యాజ్ ఎ లెక్చరర్గా, లేకపోతే గురువుగా మనం ఎంత కనుక ఉండిపోతే మనం వాళ్ళ ముందు చిన్న అయిపోవడం ఛాన్స్ ఉంటుంది. అలాంటి గురువులు ఎవరు లేరు నాకు తెలిసి. బట్ ఏమంటున్నాం అంటే ఎప్పటికైనా వాళ్ళకంటే మనం ముందు ఉండాలి విద్యార్థుల కంటే, ఎప్పటికప్పుడు టెక్నాలజీ పాయింట్ ఆఫ్ మనం అప్డేట్ అవుతూ ఉండాలి. సో లాస్ట్ అండ్ ఫైనల్, విద్యార్థిని ఎప్పుడు మనం ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా మనం చేసుకుంటూ పోయినట్లయితే ఈ విద్యా సంవత్సరము ప్రారంభంలోనే ఒక గొప్ప విజయాన్ని ఒక స్టూడెంట్గా ఆ పంచసూత్రమైనటువంటి స్టూడెంట్స్కి ఇచ్చినటువంటి ఆ విషయాలను మీరు అబ్జర్వ్ చేసినట్లయితే స్టూడెంట్గా తన విజయం సాధిస్తే ఒక లెక్చరర్గా, ఒక గురువుగా, ఒక టీచర్గా మనము అందులో విజయం సాధించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ విద్యా సంవత్సరం మీరు ప్రారంభిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వారికి అవసరమైనటువంటి విద్యార్థులకు కావచ్చు, టీచర్స్కే కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ప్లీజ్ దయచేసి దీన్ని ఫార్వర్డ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. 100% మనకు కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో నూతనమైనటువంటి విషయాలను ఈ నూతన విద్యా సంవత్సరం నుంచే అమలు చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you one and all, thank you very much.